దెయ్యం నడుస్తున్నట్టే నడుస్తున్నావు.
మరి అవును, ఎండ.
అర్ధరాత్రి దయ్యంని చూస్తున్నావు చూడు, అట్టున్నావు ముసుగు కప్పుకొని.
నేను తెల్ల డాబా మీద వైట్ చీర కట్టుకుని వెళ్తా నీ వీడియోకి.
ఆ, ఓకే. రాత్రిపూట వైట్ చీర కట్టుకొని పోవడం కాదు, వైట్ చీర కట్టుకొని పరిగెత్తు, అప్పుడు మామూలుగా ఉండదు కథ.
అవును, రెండు పిల్లలు మీకు.
ఆ, రాత్రి దయ్యం భలే ఉందిగా.
నా తలకాయ ఆడే.
నీకు దయ్యాన్ని చూపించిన రాత్రి నేను. ఈ ఊర్లో ఇది ఒక్కటేనే పెద్ద అపార్ట్మెంట్.
ఏది?
ఇదిగో ఇది.
అదా?
ఆ,
కాదు, ఉన్నాయి సీతానగరంలో ఉన్నాయి.
సీత ఉన్నాయా?
కావట్లేదు అటు ఫస్ట్కి వెళ్ళాం చూడు.
కాదు, అపార్ట్మెంట్ ఇది ఒక్కటే ఉంది సీతానగరంలో. అంత పెద్ద అపార్ట్మెంట్ లేదు ఇంకా ఎక్కడ. ఊరు మొత్తం తిరిగాగా నేను. ఇది కూడా లొకేషన్ బాగుంది.
జనవరి చచ్చిపోదాం ఎండలకి. జనవరి వచ్చిందంటే ఎండలు.
ఇప్పుడే ఎండలు ఇట్లా ఉన్నాయంటే మే నెల అప్పుడు ఆ టైంలో ఎండాకాలంలో ఎంత ఎండలు ఉంటాయంటే ఇక్కడ బాగానే ఉంటాయిగా.
ఇంకా డిసెంబర్ ఉన్నాయి. అయ్యింది.
ఆ?
మే నెల అసలు ఒక్క రోజు ఉండను నేను. నైట్ బయట
ఆహా, ఉంటాయి కదా ఎండలు, ఇంకా బీభత్సంగా ఉంటాయి కదా.
లేవుతుంది.
ఇప్పుడే ఇన్ని ఉన్నాయంటే అప్పుడు ఇంకా ఎండలు ఉంటాయి. రోజు ఆధార్ కార్డులకి, పాన్ కార్డులకి, ఇంటి స్థలం కోసం, దేనికో కోసం తిరగాల్సి వస్తుంది.
చిట్టుకొని పోయిన వాళ్ళు చిట్టుకొని తెచ్చేసుకుంటున్నారమ్మా. ఇది బాగుంది, తిల్లు అయితే సరిపోతుంది.
ఇల్లు బాగుంది. ఇంతకుముందు పోయినా సరే వెంటనే వచ్చేసేది. ఇప్పుడు అట్లా కాదు, ఓటీపీలు ఆ ప్రాసెస్లు ఉన్నాయి. ఇంతకుముందు ఏముంది, నెంబర్ కొట్టగానే, ఆధార్ నెంబర్ కొట్టగానే ఆధార్ తీసి ఇచ్చేసిండ్రు. ఇప్పుడు అట్లా కాదు, ఓటీపీ మన ఫోన్కి వస్తేనే ఇస్తాండ్రు. అది ఓపెన్ అవుతుంది అక్కడ సైటు, లేకపోతే సైట్ ఓపెన్ కావట్లేదు. దానివల్ల మనకి ఇంత ఇబ్బంది అయింది. అది కాక నువ్వు ఆ ఓటీపీ వచ్చే ఫోన్ నెంబరే బ్లాక్ చేసేసుకున్నావు, వాడట్లేదు.
అది నాకు తెలియదు కదా.
నువ్వు దాన్ని వాడుంటే ఇప్పుడు ఓటీపీ వచ్చేది, ఆధార్ కార్డు నీకు చిటికలో వచ్చేసేది.
మరి ఇంకోటి ఇప్పుడు అది రాలేదా?
ఏదో
బండకు వచ్చింది కదా ఓటీపీ.
బండకు వచ్చింది, మరి దీనికి రావట్లేదు కదా. నిన్న మనం పంచాయతీ ఆఫీస్లో
అందుకే ఆ నెంబర్ పెట్టమని చెబుతున్నాను ఇప్పుడు.
ఆ నెంబర్ పెట్టడం కుదరదు. ఇప్పుడు నువ్వు ఫస్ట్ ఆధార్ కార్డు తీసుకుంటున్నావు చూడు, అప్పుడే నెంబర్ ఏ నెంబర్ ఇస్తానో ఆ నెంబరే ఉంటుంది.
కానీ పోనీలో ఒకసారి కొట్టి చూడమంటే ఏమవుతుంది?
ఒకవేళ ఒకవేళ నువ్వు నెంబర్ మార్చుకోవాలన్నా ఇప్పుడు దీనికి ఓటీపీ రావాలి నీకు. దీనికి ఓటీపీ వస్తే వాళ్ళకి లింక్ సైట్ ఓపెన్ అయిద్ది. అయిన తర్వాత
ఇప్పుడు సైట్ కూడా వదిలే. ఇప్పుడు అక్కడ నాకు బండకు వచ్చింది కదా ఓటీపీ వెంటనే.
వచ్చింది వచ్చింది.
ఈ నెంబర్ ఇప్పుడు నేను వాడి నెంబర్కి వచ్చింది.
అవును, ఆ నెంబర్ ఇప్పుడు పెట్టడం కుదరదు అంటున్నా నేను. ఇప్పుడు పెట్టలేము, నువ్వు తీసుకునేటప్పుడు పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ బండ తీసుకునేటప్పుడు నువ్వు నెంబర్ ఇచ్చినావు, అది చిటికన వచ్చేస్తుంది, అది పని చేస్తుంది కాబట్టి. అదే నువ్వు అది పని చేయలేదు అనుకో, ఓటీపీ వచ్చిద్దండి అంటాడు ఆడు. ఇప్పుడు నిన్న ఏమన్నాడు, మీ ఫోన్తోనే బుక్ చేసుకోవాలని లేదా? ఇప్పుడు నువ్వు సిమ్ కార్డ్ అది నువ్వు 4 నెలలు అయింది వాడక, అది ఆఫ్ అయిపోయింది.
కొత్త తీసుకుంటే
ఇప్పుడు కొత్తది తీసుకోవడానికే పోతుంది అడగడానికి.
ఉమ్,
మరి వాళ్ళు ఏం చెప్తారో ప్రాసెస్, దాన్ని బట్టి మూవ్ అవుదాం.
ఉమ్, ఉమ్,
చెట్ల నిండా దుమ్మే, దుమ్ము భలే ఎక్కువ ఉంది ఈడ.
ఉమ్. మరి రోడ్డు పక్కన ఏముంటుంది మరి దుమ్ము కదా.
కుక్కల్ని బాగా పెంచుతున్నారు ఇక్కడ అందరూ.
దాంట్లో ఇటు
అమ్మ ఎన్ని కుక్కలు ఉన్నాయో ఈ ఊర్లో, ఏడ చూసినా కుక్కలే. అయ్యో ఖర్చు చూడు ఎట్లా గొడవ పడుతున్నాయి. రాత్రి కుక్కలు ఎట్లా పరిగెత్తుకుంటూ వచ్చినాయి, మామూలుగా పరిగెత్తుకుంటారు అలా.
వస్తున్నాయి. ఒకటి కరిసిందంటే రెండు కరిచేస్తే తెలుసా?
అయినా అది నడుచుకుంటూ పోతుంటే ఎదురు పరిగెత్తుకుంటూ వస్తున్నాయి.
ఉమ్.
మామూలు కామెడీ కాదు అది. ఎందుకంటావు అలా అంత ధైర్యం ఎందుకంటావు?
ఉమ్. దెయ్యం ఏదో కనిపించలేదు.
దయ్యం కనిపించడం కాదు, వాళ్ళు ఆ కుక్కలు నాలుగు ఉన్నాయిగా, మూడు నాలుగు ఉన్నాయిగా, వీళ్ళిద్దరు ఏమన్నారు వీళ్ళని భయపెడదామని పరిగెత్తుకుంటూ వచ్చినాయి.
కుక్కకి దెయ్యం కనబడుతుంది తెలుసా? ఉమ్. ఉమ్.
నేను భయపడకుండా ఆ అరటిది కొమ్మ తీసుకోగానే అప్పుడు అది తీసుకున్న తర్వాత అడుగు ఆపినాయి అవి పరిగెత్తడం.
బాగా తెలిసింది అమ్మో. అవును, ఆ దెబ్బంటే భయం కదా ఏ జీవితం.
ఆ నాలుగు కుక్కల్లో కుక్క ఊపు చేసింది, భయపెడదాం రండి అని.
ఉమ్. నీలాంటిది లావుగా ఉంది అది.
లావుగా ఉంది అది, అదొక్కటి ఊపు చేసింది.
ఉమ్. ఉమ్.
ఆ మిగతా సన్నగుండే కూడా చలో రైట్ అన్నాయి.
లెఫ్ట్.
చీపురుపల్లి రోడ్డే కదా ఇది.
కాదు, అటు మంచిగా ఉంది.
ఇదేం రోడ్డు మరి? ఇదే ఊరు పోద్ది,
ఇది కొండేపూడి.
కొండేపూడి రోడ్డా?
ఉమ్. మనం వెళ్ళేది చెరువు రోడ్డు, మన రూమ్ ఉంది. ఇది కొండేపూడి.
ఓకే.
అలా కూడా వెళ్ళొచ్చు. ఇటు ఉంటుంది దారి, కాబట్టి లోపలికి ఉంటుంది.
స్కూళ్ళు బాగానే ఉన్నాయి ఇక్కడ ఎటు చూసినా.
మరి ముసుగేసిన అమ్మాయి కట్టేస్తున్నారు.
ముసుగేసిన
నేను ఇక్కడ స్కూల్లోనే చదువుకున్నాను.
ముసుగేసిన ఆనమాలు కట్టేస్తారంటే గుర్తుపట్టేస్తారు నిన్ను, నువ్వు ఎక్కడున్నా. మళ్ళీ ఇంకో బర్రెకి ఇంజక్షన్ పడుతుంటారు ఈరోజు. కనకమ్మ
అయితే
చూడు, చెట్ల నిండా దుమ్మే చూడు.
అరే పిచ్చోడా, రోడ్డు మీద నిన్ను ఇక్కడ కూర్చోబెడితే పొద్దున నువ్వు నువ్వు కూడా అలాగే ఉంటావు.
చూడు దుమ్ము చూడు ఎట్లా పడ్డది, పచ్చగా ఉండే చెట్లు ఎర్రగా అయిపోయినాయి.
దుమ్ము మీద పడ్డావు ఇవాళ.
సాయిబాబా టెంపుల్ ఇక్కడే అన్నదానం, మొన్న భోజనం తిన్నది.
తండ్రి నాకు ఆధార్ కార్డు ఇప్పించమ్మా.
బాబా బాగున్నాడు.
మళ్ళీ వారం వరకు కూడా ఇక్కడ ఉంటాయంట భోజనం.
సీతానగరం సాయిబాబా టెంపుల్, సీతానగరం సాయిబాబా టెంపులా, చిన్న కొండేపూడి సాయిబాబా టెంపులా? ఇక్కడే అన్నదానం చేసింది, అన్నదాన కాంప్లెక్స్. ఇదే పంచాయతీ ఆఫీసు. వచ్చేసినాం పంచాయతీ ఆఫీస్కి ఆధార్ గురించి కనుక్కోవడం కోసం. ఓకేనండి, బాయ్ అండి. గ్రామ సభ.